Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. అయితే ఈరోజు మనము ragi pindi vadiyalu పెట్టు పెట్టుకుందాము. ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇక మనం vadiyalu పెట్టుకునుడు, మిరపకాయ vadiyalu చేసుకునుడు, ఇవన్నీ మనకు స్టార్ట్ అవుతాయి మన లేడీస్కి అందరికీ. కాబట్టి నేను ఇలా ఏంటంటే ragi pindi vadiyalu చేస్తున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకేమన్నా మరి కొన్ని కొత్త రకం vadiyalu కావాలన్నా కానీ నేను చేసి పెట్టడానికి రెడీగా ఉన్నా. మీకేమన్నా vadiyalu అవి తెలిస్తే మాకు కామెంట్లో పెట్టండి, నేను చేసి పెడతా. ఇప్పుడైతే మనము ragi pindi vadiyalu ఎలా చేసుకోవాలో మీకు చూపెడతా రండి. ఇప్పుడు ragi pindi వడియాల కోసం ఇట్లా ఒక గిన్నె తీసుకోవాలి, మందపాటి గిన్నెనే తీసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా. నేను ఈ గ్లాస్తోని గ్లాస్ తీసుకున్నా ragi pindi. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ గ్లాస్ పిండికి చిన్న హాఫ్ గ్లాస రవ్వ, గోధుమ రవ్వ వేసుకొని కలుపుకుందాము. కొద్దిగంత ఉప్పు, ఉప్పు బాగా వేసుకోవద్దు, కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే వడియాలల్లో ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, టేస్ట్ అనేది మంచిగా ఉండదు. నేను హాఫ్ చెంచా ఎత్తున్నా, హాఫ్ చెంచా అయితే ఎత్తున్నా, మళ్ళీ చూసి మళ్ళీ వేస్తా. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్తోని మనము పిండి తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తోని మూడున్నర గ్లాసులు పోసుకుందాము. ఎందుకంటే మనకు మంచిగా ఉడకాలన్నట్టు, ఉడికితేనే vadiyalu అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. లేకపోతే ఉడకకపోతే గట్టి గట్టిగా వస్తాయి, అంత టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మూడు కప్ మూడు కప్పుల నర పోసిన మంచిగా సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాం. మనము వడియాలలో ఎప్పటికైనా ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు పిండిలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉప్పే ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటాయి ఇవి ragi pindi vadiyalu, మంచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఎప్పట్లా బియ్యం పిండి అవి కూడా చేసుకుందాము, ఇవి కూడా చేసుకోవాలి అన్నట్టు. అన్ని రకరకాలుగా vadiyalu చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఎండాకాలం చేసి పెట్టుకుంటే మళ్ళీ వచ్చే ఎండాకాలం దాకా కూడా సంవత్సరం నిలబడి ఉంటాయి ఇవి vadiyalu. ఇట్లా చేయితోని మంచిగా కలుపుకుందాం, ఎందుకంటే ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే అంత పిండి పిండి ఉంటుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మందపాటి గిన్నె ఉంటే కిందికి మాడిపోకుండా మంచిగా ఉంటుంది. అలా మన పలసడి గిన్నె పెట్టినాం అనుకో, తొందరగా గిన్నె మాడిపోతుంది, ఏంటంటే పిండి అనేది ఉడకదు అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇది స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె పెట్టుకుందాము. గిన్నె ఇట్లా మనం ఈ కలిపిన పిండి గిన్నె పెట్టుకొని ఇట్లా కలపాలి. ఊకే కలపకపోతే జల్దీ అడుగంటుతుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా ఊకే కలపాలి, చిక్క పడేదాకా కలపాలి. ఇట్లా మనము ఎసరు పెట్టి అయినా వేయచ్చు, కానీ ఎసరు పెట్టి వేస్తే ఏంటంటే ఇవి ragi pindi vadiyalu అనేది కొంచెం గట్టిగా వస్తాయి. వేరే పిండితోనైతే మనం అట్లా ఎసరు పెట్టి చేసుకోవచ్చు, కానీ ఈ పిండితోనే ఇట్లనే చేసుకోవాలి. ముందుగానే కలిపెట్టి చేసుకోవాలి అన్నట్టు. మనకు సాయంత్రం కూడా పిల్లలు ఏమన్నా చేసి మమ్మీ అని అంటే ఈ vadiyalu ఉంటే కూడా మనము మంచిగా నూనెలో దేవి ఇవ్వచ్చు, మంచిగా తింటారు పిల్లలు కూడా. మనకు కూడా మొక్క పొద్దులు ఉన్నప్పుడు ఊకే దుకాణంలోకి వెళ్ళి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే చేసుకొని తినాలి మనం. బయట బయట ఎంత మంచిగా ఉండవు, వాళ్ళు ఏమేమి పిండితో చేస్తారో తెలియదు, వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా. మనకు ఏం పని ఉంటుంది, ఇంట్లోనే చేసి పెట్టుకోవాలి. మంచిగా సంవత్సరం నిలవడని నిలువ ఉండేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి మంచిగా ఉడికింది చూసారా, మంచిగా దగ్గర పడ్డది. ఇట్లా దగ్గర పడాలి. మనకు నీళ్ళు అనేది కరెక్ట్ సరిపోయినాయి. ఈ మూడు గ్లాసులున్నర పోసినాం కదా, మంచిగా సరిపోయి సరిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి జీలకర్రను ఓమా ఉన్నది. ఓమా మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి వేసుకోవాలి. కొద్దిగంత కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు కొద్దిగంత. తర్వాత నువ్వులు వేసుకుందాం కొంచెం అంత, కొంచెం అంతా కారం వేసుకుందాము. కొద్దిగానే వేసుకోవాలి కారం. వేసుకొని కలుపుకుందాం. ఇట్లా మంచిగా దగ్గర పడేదాకా కలుపుకోవాలి. మనము ముందుగానే ఎసర్లు వేయచ్చు నువ్వులు ఓమా, కానీ కొంచెము కలర్ వస్తాయి కదా, మంచిగా ఉండదు. మసులుతుంటే అంత వేరే కలర్ పసరు పసరు వస్తుంది కదా కలరు, అంత మంచిగా ఉండదు కాబట్టి మనం అంతా ఉడికినాకనే వేసుకోవాలి. ఇట్లా మీదికెళ్ళి ఇలా మనం ఎండిన మిర్చి అయినా మిక్సీ పట్టి వేసుకోవచ్చు, ఇట్లా కూడా కారం వేసుకోవచ్చు వేసుకోవచ్చు. నేను అందుకే కారం వేసి చేస్తున్నా, ఇష్టం ఎండు మిర్చి వేసుకొని చేసుకున్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఉడకాలి మంచిగా, ఇంకా కొంచెం. చూసారా పిండి పిండి మంచిగా దగ్గరికి వచ్చింది. ఇది చల్లారితే మంచిగా అవుతుంది, పలచగా అయిందని అనుకోకూడదు, పలచగా ఏం కాలేదు, కొంచెం చల్లారాలి అన్నట్టు. చల్లారితే మనకి పిండిలాగా మంచిగా ముద్దలాగా వస్తుంది, మనకు vadiyalu మంచిగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత పిండి చల్లారింది చూసిరా, చేయితో కూడా అంటున్నా నేను. ఇట్లా మనం కొంచెం చేయికి నీళ్ళ తడి పెట్టుకొని ఒకసారి ఇది మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కొంచెం ఇట్లనే ఉండాలి, బాగా గట్టిగా ఉంటే గట్టిగా వస్తాయి. ఇట్లా ఉంటేనే మనకి మంచిగా కరకరలాడుకుంటూ సూపర్ ఉంటాయి, మస్తు టేస్ట్ ఉంటాయి ఇవి ragi pindi. ఇప్పుడు ఇట్లా పూస పోస తీసుకొని మురుకులా ఇట్లా ఒత్తుకుందాం. ఇట్లా స్టార్ ఉన్నది తీసుకోవాలి, బిళ్ళ తీసుకొని ఇందులో వేసుకొని దీనికి ఇట్లా పిండి చేసుకోవాలి. ఇది కొంచెము ఇట్లా పోసుడు కష్టం అవుతుంది కానీ మనము ఇబ్బంది అవుతుంది కానీ మంచిగా ఉంటాయి. మనం కష్టపడితేనే కదా మనం సంవత్సరం అంతా నిలువ ఉండేటట్టు చేసుకుంటాము. ఇప్పుడు చెయ్యి మనం నీళ్ళలో అనుకుంటూ కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇట్లా ముద్దలా చేసుకొని ఇందులో వేసుకోవాలి.
ఇలా ఎంత సరిపడుతుందో అంతనే వేసుకోవాలి. ఎక్స్ట్రా వేసుకుంటాం అనుకో మనకు పొయ్యరాదు, మంచిగా ఉండదు, అంత బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇట్లా మురుకులాగా ఒత్తుకుందాం. మనకి ఎట్లా ఎట్లా అనుకుంటే అట్లా పోసుకోవచ్చు. చూసిరా మనం మంచిగా వస్తున్నాయి. కొంచెం పలసగా లేదు, బాగా బాగా గట్టిగా లేదు, బాగా పలసగా లేదు. ఇట్లనే మన దగ్గర ఉన్న పిండి అంతా పోసుకున్న తర్వాత నేను మళ్ళీ చూపెడతాను. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లా vadiyalu పెట్టుకున్నాము. చూసిరా ఎట్లా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి కదా. మన పిండి మంచిగా మంచిగా ఉడికింది, కరెక్ట్ సరిపోయినాయి. పలసగా అవుతుంది అనుకున్నా కానీ ఏం కాలేదు. మనము మూడు గ్లాసుల నర పోసుకున్నాం కదా, మంచిగా ఉడికినది. ఉడుకుతూనే ఇట్లా కలకర కలకలలాడుకుంటూ వస్తాయి అన్నట్టు, మంచిగా వస్తాయి vadiyalu అన్నది. ఉడకకపోతే అంత గట్టి గట్టిగా వస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు నేను మళ్ళీ ఎండిన తర్వాత మీకు మళ్ళీ చూపెడతా. ఇవి మంచిగా ఎండాలన్నట్టు, ఎండినాక చూపెడతా మళ్ళీ.
నిన్న మనం సాయంత్రం vadiyalu పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా ఎండినాయి. ఇప్పుడు సాయంత్రం వరకు మంచిగా ఎండినాయి చూడండి. తీస్తున్నా. ఇట్లా మనకు ఎండితే ఇక మంచిగా వచ్చేస్తాయి, ఊడత్తాయి అట్టిగానే. మనకు పచ్చిగా ఉంటే ఏంటంటే ఇరిగిపోతాయి, మంచిగా రావు. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా ఎండకపోతే అంత ఇరిగిపోతాయి, మన చేతులకు అంటుకుంటుంది, అంత మంచిగా రావు. ఇట్లా ఎండితేనే మంచిగా వస్తాయి అన్నట్టు. ఇవి నల్లగా కనబడుతున్నాయి కదా, అయితే ragi pindi కాబట్టి ఇట్లా నల్లగా కనబడతాయి. మనం నూనెలో డీప్ ఫ్రై చేసినాక మంచిగా అవుతాయి అన్నట్టు. ఇట్లా ఇవి ఇంకా కొంచెం ఎండితే మంచిగా వస్తాయి. మళ్ళీ నేను ఇంకొక అర్ధ గంట అయినాక మీకు మళ్ళీ చూపెడతా. ఇప్పుడైతే ఇవన్నీ మనం ఇట్లా రిటర్న్ వేసుకోవాలి. ఒకసారి మీదకి ఎండినాయి కదా, మళ్ళీ ఒకసారి ఇట్లా తిరమర వేసుకుంటే మళ్ళీ మంచిగా ఎండుతాయి అన్నట్టు. ఇట్లా
అర్ధగంట తర్వాత మంచిగా ఎండినాయి చూసిరా, మంచిగా ఇట్లా మంచిగా ఇగో చప్పుడు వస్తుంది. ఇట్లా ఎండాలన్నట్టు. ఇట్లా ఎండితేనే మనకు vadiyalu అనేది మంచిగా ఉంటాయి. ఇవి ragi pindi vadiyalu కదా, మంచిగా ఎండు ఎండితేనే ఇట్లా మంచిగా కట్టెలాగా అవుతాయి అన్నట్టు, లేకపోతే మంచిగా ఉండయి. ఇప్పుడు ఇవి నేను నూనెలో దేవి చూపెడతా.
ఇప్పుడు నూనె వేడెక్కింది చూడురి. నూనె ఇట్లా బాగా వేడి కావాలి. నూనె వేడైతేనే మనకు vadiyalu అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఇట్లా దూరం దూరం వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు మనకు నల్లగా కనబడ్డాయి కదా నూనెలో దేవ వరకు, చూసిరా కలర్ చేంజ్ అయిపోయింది. ఇట్లా ఇట్లా మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి. ఎంత మంచిగా వచ్చినాయి చూసిరా. ఇట్లా మనకు నల్ల నల్లగా ఉన్నాయి ఎట్లా వస్తాయో అని భయమైంది కదా, ఇట్లా రావు. మనము ఇలా మంచిగా అంత గోధుమ పిండి రవ్వ పోసుకున్నాం కాబట్టి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇట్లనే ఇంకో రెండు కాల్చి చూపెడతా. మనకేం లేదు, నూనె వేడి కావాలి అంతే. నూనె వేడైతే ఏ వడియాలైనా మంచిగా మంచిగా గోలుతాయి నూనెలో. ఇట్లా ఒకటేసారి అన్ని వేసుకొని కాల్చుకోవద్దు, ఒక రెండు రెండు వేసుకొని కాల్చుకుంటే. చూసిర్రా మన vadiyalu ఎట్లా వచ్చినాయి? మంచిగా ఎండితే ఇట్లా మంచిగా వస్తాయి అన్నట్టు. ఎండకపోతే మంచిగా రావు. మన vadiyalu అనేది ఎంత ఎండితే అంత మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు నేను మీకు ఇరిసి చూపెడతా. ఇక అట్టిగానే ఇరుకుతుంది చూసిరా, పలపలు అంటున్నాయి. ఇట్లా అంటాయి అన్నట్టు మనం ఎండితే. ఇట్లా బొంగు కూడా మిడుస్తాయి చూసిరా, బొంగు వచ్చింది. మనం ఇట్లా ఎండితే మనకి ఇట్లా బొంగు వస్తుంది. మనం రవ్వ పోసుకున్నాం కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో. చూసిరా కర్ర కర్ర మన ఎట్లా అంటుందో, మంచిగా ఎండినాయి, మంచిగా సూపర్ టేస్ట్ ఉన్నది. ఉప్పు కారము మనం కొద్దిగానే కారం వేసుకున్నాం కదా, కరెక్ట్ సరిపోయింది. ఓమా జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదా, కరెక్ట్ సరిపోయింది. మీరు కూడా మీ ఇట్లా ట్రై చేయండి. ragi pindi vadiyalu ఎందుకు అని అనుకోకుర్రి, ragi pindi కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లా ragi pindi vadiyalu కూడా
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి, మా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.